ఈ తెలుగు స్టోరీస్ లైబ్రరీలో మీ అందరికీ నచ్చినటువంటి, ప్రతి వారికి నచ్చేటువంటి కథలు, నచ్చేటువంటి సీరియల్స్ మీకు ప్రసారమవుతాయని నేను పూర్తిగా మీకు హామీ ఇస్తున్నాను. మీ శ్రీనివాస్ ఎప్పట్లాగే మంచి సాహిత్యానికి మాత్రమే పీఠం వేస్తాడు ఛానల్లో. మీరు దయ ఉంచి మీరు ఇంకొంచెం నాకు ప్రోత్సాహం అందించినట్టయితే నేను ఇంకా ముందుకెళ్ళగలుగుతాను. ఎన్నో కథల్ని మీకోసం 1935 నుంచి కథలు వెతుకుతూ ఉంటాను నేను, సిస్టంలో కానీ గ్రంథాలయాల్లో కానీ ఎక్కడైనా కానీ. సో అంత కష్టానికి నాకు వచ్చేటటువంటి ప్రతిస్పందన చాలా తక్కువ. బేసిక్గా నేను ఎందుకో బాధపడుతూ ఉంటాను. చాలామంది అంటూ ఉంటారు, మీ వాయిస్ బాగుంటుందండి, మీరు మంచిగా చదువుతున్నారు అది ఇదని. మరి కథలు చదివేవి బాగున్నప్పుడు, నా వాయిస్ బాగున్నప్పుడు, చదివే విధానము బాగున్నప్పుడు మరి ఎందుకండి వ్యూస్ ఒక్క కథకి 200 కూడా దాటం అనేదే నాకు ఉన్న ఒకే ఒక్క డౌట్. సరే, ఏది ఏమైనా నా పని నేను చేసుకుని వెళ్తున్నాను. అలాగే మీరు నన్ను ఇలాగే ప్రోత్సహిస్తూ ఉంటారని, ఇలా కాకుండా ఇంతకంటే మంచిగా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ మీకోసం నేను వెచ్చిస్తున్నటువంటి ఈ 6, 7, 8 గంటలు అలా వృధాగా పోకుండా నాకెంతో కొంత సాయం చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అలా చేస్తారని భావిస్తూ మీరందరూ మీ బంధువులను కానీ అందరినీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయించి అందరినీ ఇందులో కలపటానికి ప్రయత్నించండి. ఇందులో చేర్చడానికి మీ బంధువులని, స్నేహితులని, వాళ్ళు కూడా కొన్ని కొన్ని మంచి మంచి కథలు వినగలుగుతారు. కొన్ని కొన్ని మన జీవితాల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలకి ఈ కథల వలన, ఆ కథల్లో జరిగిన కొన్ని సంఘటనల వలన మనకి కొంత పరిష్కార మార్గం కూడా దొరుకుతుంది. ఈ రకంగా ఎంతో విధంగా మనం ఇంత మంచి మంచి రచయితలు రాస్తున్నటువంటి కథలు అవన్నీ మీరు నాకు అందించే ప్రోత్సాహాన్ని బట్టి మీకు ఇంతకంటే మంచి కథలు నేను అందించగలుగుతాను. ఆలోచించండి, సహకరించండి, సమర్థించండి, ఆహ్వానించండి ఛానల్కి. Thank you, thank you very much. Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు 11వ భాగం. రచన గోగినేని మణిగారు.
కాకపోతే చిన్నత్తయ్య ఒకసారి రజిత గురించి అన్న మాటలు విన్నప్పుడు తమాషా అనిపించింది. ఇద్దరూ సొంత అక్కా చెల్లెళ్ళైనా ఇద్దరికే పోలిక లేదు. శ్రీలక్ష్మి పరుగులు పెట్టినా గలగల మాట్లాడినా నవ్వినా అదొక తీరుగా అందంగా ఉండేది. ఈ రజిత సంగతి ఏమిటో అంతా వేరే. నడుస్తుంటే ఏదో విసురు, నిర్లక్ష్యం, మాట్లాడటం దడదడలడదడా మాట్లాడటమే, నవ్వటం అనేది ఇక అట్టహాసం, పట్టపగలే. చిన్నత్తయ్య అత్తయ్యతో అన్న ఈ మాటలు రజిత గాని విని ఉంటే ఇల్లు కాసేపు రణరంగమే అవుతుంది. రజిత ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంటుంది. సరదాగా మాట్లాడుతూనే ఉంటుంది. అంతలో ఏదో ఒక మాటతో కోపం తెచ్చుకుని రెచ్చిపోతుంది. రజిత, నీరజ, నేను సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు నీరజ ఒక మాట అంది. మన ముగ్గురులోనూ కామన్గా ఒకటి ఉంది, అది నీలో మాత్రం ఇకారమైంది, ఏమిటో చెప్పు అని నవ్వుతూ రజితను అడిగింది. ఒక్క క్షణం ఆలోచించగానే అర్థమైంది. మా ముగ్గురు పేర్లలోనూ జా అనే అక్షరం ఉంది, అదే రజిత పేరులో జీ అయిందని తన ఉద్దేశం అయి ఉంటుంది. ఆ మాటే నేను అడగబోతూ ఉండగా రజిత కోపంగా పెద్దగా అరిచేసింది. మీ ఇద్దరిలోనూ సవ్యంగా ఉన్నదేమిటి, నాలో వికారంగా ఉన్నదేమిటి? అసలు నాకు మీకు పోలికేమిటి? నేను మీలా పెరిగిందాన్ని కాదు. నన్ను పెంచిన వాళ్ళు అరచేతిలో పెట్టుకున్న అల్లారు ముద్దుగా పెంచారు. మీకు ఒకరికి అమ్మ లేదు, ఒకరికి అయ్యా లేడు. నాకు కన్నవాళ్ళు పెంచిన వాళ్ళు రెండు పుట్టినిళ్ల బలగం ఉంది. రజిత వాక్ప్రవాహం అలా సాగిపోతూ ఉంటే నీరజ బెదిరిపోయింది. కళ్ళనీళ్లతో, అయ్యో రజిత, నేనన్నది జా అనే అక్షరం జీ అయింది అని తమాషాగా చెప్పబోయానంతే. సర్ది చెబుతున్నా వినిపించుకోలేదు. నన్ను వెక్కిరించే పాటి దానివి కావు, నీ లిమిట్స్లో నువ్వుండు అని రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ సాయంకాలం ఏమీ జరగనట్టుగా నవ్వుతూ పలకరించింది. తన మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎలా మారిపోతుందో ఎవ్వరికీ తెలియదు. మొత్తానికి రజిత వచ్చిన దగ్గర నుంచి ఇల్లు కళకళలాడటం సంగతి ఏమో కానీ చిన్నపాటి గాలివానలు మాత్రం మామూలయ్యాయి. ఇక మా పెళ్లి సందర్భంగా నాన్నగారు మాకిచ్చిన డబ్బును బ్యాంకులో ఉంచి మా పరిధిలో తెలిసిన అవసరమైన వాళ్లకు కొంతమందికి పెళ్లి ఖర్చులకు సహాయంగా ఇస్తుంటే బాగుంటుందని నేను అన్నప్పుడు విష్ణు చాలా మంచి ఆలోచన అని మెచ్చుకున్నారు. ఆ రోజు విష్ణు, నువ్వు తలపెట్టిన మంచి పనికి ఉడతలా సాయం చేద్దామని ఒక క్యాండిడేట్ని వెతికి పట్టుకున్నాను అని చెప్పారు. విష్ణు కారు డ్రైవరు రమణ చిన్నాన్న ఆ మధ్య యాక్సిడెంట్లో చనిపోయాడు. అతని కూతురు నాగమ్మ రమణ వాళ్ళ ఇంట్లోనే ఉంటోంది. ఆ అమ్మాయి పెళ్లి బాధ్యత రమణ వాళ్ళదే. వాళ్ళ దగ్గర బంధువుల అబ్బాయి కాశీతో పెళ్లి నిశ్చయమైంది. ఆ అబ్బాయికి చిన్న ఇల్లు కూడా ఉంది. ఏదో చదవటం రాయటం తెలుసు కానీ చదువు లేదు. ఎక్కడ కూలి పని కూలీ పనికి వెళ్లాల్సిందే. కట్నం డబ్బుని రమణ అన్నదమ్ములు ముగ్గురు కలిసి సర్దుబాటు చేయాలి. 6 నెలల క్రితమే రమణ పెళ్ళయింది. అప్పుడు మొత్తం ఖర్చులన్నీ విష్ణు ఏ పెట్టారట. అందుకని ఇప్పుడు మళ్ళీ అడగలేక రమణ వేరే చోట అప్పు కోసం చూస్తున్నాడని విష్ణుతో ఇంకో డ్రైవరు చెప్పాట. ఇది సంగతి. ఎంత ఇవ్వటం ఏమిటనే విషయాల్ని పూర్తిగా నన్నే చూసుకోమని విష్ణు చెప్పేశారు. నాకు ఆలోచన వచ్చింది. రమణ వాళ్ళిల్లు ఆఫీస్కు దగ్గర. రమణ పెద్దవాళ్ళని, కాశీతో పాటు అతని తల్లిదండ్రుల్ని ఒకరోజు ఆఫీస్కి రమ్మని చెప్పి విష్ణుతో పాటు నేను కూడా వెళ్ళాను. వాళ్ళందరూ వెనక వరండాలో కూర్చున్నారు. కాశీ తల్లిదండ్రులు చెప్పింది ఏమిటంటే, పెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరే జరగాల్సి ఉంది, ఒక్కడే కొడుకు కాబట్టి అందరినీ పిలిచి ఘనంగా చేయకపోతే నలుగురిలో చిన్నతనంగా ఉంటుంది, చుట్టాలు తప్పు పడతారు, పెళ్లి ఖర్చులకే అంతా అయిపోతుంది, అందుకే కట్నం కొంచెం ఎక్కువే అడగాల్సి వచ్చిందని చెప్పారు. నేను వాళ్ళ కానుకగా 1,00,000 రూపాయలు ఇవ్వాలనుకుంటున్నానని చెప్పాను. నా సలహాని వివరించాను. ముఖ్యమైన బంధువుల్ని పిలిచి వీలైనంత తక్కువ ఖర్చుతో పెళ్లి జరిపించి మిగతా డబ్బును కాశీ ఏదైనా ఉపాధి ఏర్పరచుకోవడానికి ఉపయోగిస్తే బాగుంటుందేమో ఆలోచించమన్నాను. అతనికి సంపాదన అనేది అవసరం. కొద్ది పెట్టుబడితో ఏదైనా చిన్న షాపు లాంటిది పెట్టుకుంటే బాగుంటుందని సలహా ఇచ్చాను. కాశీ తల్లిదండ్రులకి నా ఆలోచన అంత నచ్చినట్టు లేదు. కానీ కాశీ మాత్రం వెంటనే చాలా ఆనందంగా స్పందించాడు. వాళ్ళకి దగ్గరలో కిరాణా కొట్టేది లేదట, వాళ్ళింటి ముందే ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది. కానీ పెట్టుబడికి డబ్బు లేక ఊరుకున్నానన్నాడు. తప్పకుండా అలాగే చేస్తాను అన్నాడు. అతని తల్లిదండ్రులకి నేను నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. ఇంట్లో జరిగే వేడుక కోసం ఉన్నదానిలోంచి కొంత ఖర్చు చేయటం మంచిది, కానీ ఉన్నదంతా లేక అప్పు చేసి ఖర్చులు పెట్టడం వల్ల ప్రయోజనం ఉండదు అన్నాను. కాశీ సంపాదనలో పడి బాగా సెటిల్ అయ్యాక అప్పుడు ఏ శుభకార్యమైనా అందరినీ పిలిచి ఘనంగా చేసుకోవడం బాగుంటుంది కదా అని సూచించాను. అతని తల్లిదండ్రులిద్దరూ కూడా అప్పుడు సంతృప్తిగానే తల ఊపారు. రమణ వాళ్ళ అన్నదమ్ముల్లో చాలా రిలీఫ్ కనిపించింది. అప్పు చేయాల్సిన అవసరం తప్పింది కదా. నాకు బాగా సంతృప్తిగా సంతోషంగా అనిపించింది. మా పెళ్ళి కోసం ఖర్చు చేయాల్సిన అవసరం లేకపోవడంతో నాన్నగారు నాకు కానుకగా ఇచ్చిన ఆ డబ్బులో 10 జంటల పెళ్లి ఖర్చులు నేను భరించగలగటం మంచి విషయమేగా. కాకపోతే ఈ విషయమే ఇంట్లో ఒక పెద్ద రభస జరగడానికి కారణమై కూర్చుంది. యథాలాపంగా అడిగినట్టుగానే రజిత నన్నొకసారి నా నగలు చూపించమని అడిగింది. నాకు ఎక్కువగా లేవని నేనేదో చెప్పబోతుండగానే పెద్దగా నవ్వేసింది. మీ నాన్న పాపం బడి పంతులని తెలుసుగా, ఆయన ఏం చేయించలేరని నాకెందుకు తెలియదు? నేను అడిగింది మా అక్క కోసమని అత్త చేయించిన నగలన్నీ నీకే ఇచ్చేసిందట కదా, ఆ నగల గురించి మా వాళ్ళందరూ గొప్పగా చెప్పుకోవటం విన్నాను, అవి చూద్దామని.
విష్ణు తన ఫైల్స్ అన్నీ పెట్టుకునే బీరువాలో పెట్టినవి ఏం చేశారో నాకు తెలియదు. అన్నీ లాకర్లో పెట్టారో అలా ఉంచేశారో నేను అడగలేదు. ఆ బీరువాని తెరిచే అవసరం నాకు రాదు. ఆ నగల విషయం నాకేమీ తెలియదనగానే నా వైపు చాలా విచిత్రంగా చూసింది. చూపించడానికి భయపడుతున్నట్టున్నావే అంది పెదవుల్ని సాగదీస్తూ. భయం దేనికి? అర్థం కాలేదు నాకు. ఎందుకేమిటి, పెద్దద్ద చేయించినవేగా అని నాకేదైనా నచ్చింది ఉంటే తీసుకుంటాను అని అంటానేమోనని ముందు జాగ్రత్తగా చూపించడానికి భయపడుతున్నావు. తెలిసిందిలే. నేను నిర్ఘాంతపోయాను. చచ, రజిత ఇలా ఎలా ఆలోచించగలిగింది అనిపించింది నాకు. నిజంగానే ఆ నగల గురించి పెద్ద బావకు తప్ప నాకు తెలీదు. అత్తయ్య చేయించిన నగలే కాదు, నాన్నగారు కొన్న వాటిల్లోంచైనా నీకు నచ్చిందుంటే ఇవ్వటానికి నేనేం బాధపడను, సంతోషంగానే ఇస్తాను. సరేలే అంటూ వ్యంగ్యంగా మళ్ళీ నవ్వింది. లేని వాటిని దానం చేస్తామని ఎవరైనా ధారాళంగా చెప్పచ్చు. అంత ఖరీదైన నగల గురించి నీకేం తెలియదంటే నేను నమ్మాలన్నమాట. పైగా నగలంటే ఇష్టం లేదని చెప్పి పెట్టుకోకుండా ఎవరికంటా పడకుండా జాగ్రత్త పడుతున్నావు. సమాధానం చెప్పాలని కూడా అనిపించలేదు. నిర్లిప్తంగానే చూసి ఊరుకున్నాను. నా గురించి తన అభిప్రాయం అదే అయితే కాదంటూ నేను వాదించడం ఎందుకు? ఇక ఆ నగల గురించి విష్ణుని అడిగాను. విష్ణు కాసేపు ఆలోచనలో పడిపోయి నిశ్శబ్దంగా ఉండిపోయారు. 2 క్షణాల తర్వాత అసలు విషయం నాకు తెలియటమే మంచిదనుకున్నారో ఏమో చెప్పారు. ఆ నగలు లాకర్లో కూడా లేవట. లాకర్లోంచి తీసి ఆ నగల్ని విష్ణుకి బాగా తెలిసిన సేటు దగ్గర హామీగా ఉంచి కృష్ణప్రసాద్ పెళ్లి కోసం అప్పుగా తెచ్చారు. ఈ విషయం విష్ణుకు తప్పించి ఇంట్లో వాళ్ళెవరికీ అత్తయ్యకి కూడా తెలియదు. పెళ్లి ఘనంగా చేయాలనే కోరిక ఉన్నా అప్పు చేయటానికి అమ్మ ఇష్టపడకపోవచ్చు. అలాంటి పరిస్థితి వచ్చినందుకు బాధపడుతుంది. అందుకే అమ్మకి చెప్పడం నాకు ఇష్టం లేదు. బిజినెస్ వ్యవహారాల్లో సర్దుబాటు చేసుకోవడానికే పెద్ద మొత్తంలో కావలసిన అప్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నాను. పెళ్లి ఖర్చుల కోసం ఎక్కడో అప్పు చేసే ఇబ్బంది కంటే ఇలా నగలు ఉంచటమే బాగుంటుందనుకున్నాను. 1-2 సంవత్సరాల్లో పరిస్థితి అంతా చక్కబడుతుందనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది. ఇంతలో ఈ అప్పుల గురించి అమ్మకి తెలియచేయటం ఎందుకు అనిపించింది. ఎవరికీ తెలియకపోవటం నీకు ఇబ్బందిని తెచ్చిపెడుతుందనే ఆలోచన నాకు రాలేదు అంటూనే విష్ణు నా చేయి పట్టుకుని క్షమాపణ అడుగుతున్నట్టుగా, అవును సుజీ, నేను తప్పు చేశాను అన్నారు. పర్వాలేదు అన్నట్టుగా చూశాను. ఇంత పెద్ద ఇల్లు, నౌకరు, చాకర్లు, కార్లు, ఇంత హంగామా ఉన్న వాళ్ళకు కూడా అప్పు చేయాల్సిన పరిస్థితుల. ఎంత చెట్టుకి అంత గాలంటే ఇదేనేమో. ఉన్నవాళ్ళకైనా లేని వాళ్ళకైనా ఏ వేడుకైనా వీలైనంత అట్టహాసంగా చేయాలనేది అనిపిస్తుందన్నమాట. నాలాంటి ఏ కొద్ది మందికో మాత్రం అనవసరం అనిపిస్తుంది. నాకు అలా అనిపించడానికి కారణం నాన్నగారి ఆలోచనల ప్రభావం నా మీద ఉండటమే కాబోలు. విష్ణు చేసింది మంచి పనే. నా ద్వారాను ఈ విషయం ఎవరికీ తెలియకూడదనుకున్నాను. రజిత ఏమైనా అనుకొని విని ఊరుకోవటమే.
4 రోజుల తర్వాత అత్తయ్య గదిలోని బీరువాలో ఉండే శాంతమ్మ గొలుసు కనిపించడం లేదని అనుకోవటం విన్నాను. ఇక్కడికి వచ్చేటప్పుడు తనకు పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆ గొలుసును తీసుకొచ్చింది. దాయమని అత్తయ్యకి ఇచ్చింది. ఆ రోజు ఎందుకనో భరణిలో చూస్తే అత్తయ్యకి కనిపించలేదు. ఎలా పోయి ఉంటుందని అందరూ తర్జన భర్జనలు పడుతున్నారు. నీరజ డ్రెస్సులు కొనుక్కోవాలని నన్ను రమ్మంటే సరేనని రెడీ అయ్యాను. కారు లేదు. రజిత తీసుకెళ్ళింది. తను వచ్చాకనే వెళ్దామని ఇద్దరం హాల్లో చూస్తూ కూర్చున్నాం, టీవీ చూస్తూ. 2-3 రోజుల క్రితం బీరువాకే తాళాలు వేలాడుతుంటే తనే అలా మరిచిపోయానేమో అని అత్తయ్య అనుకున్నారట. కానీ ఇప్పుడు ఆలోచిస్తే ఎవరో ఆ రోజు బీరువా తీశారనిపిస్తోందని అత్తయ్య వచ్చి అక్కడే ఉన్న చిన్న అత్తయ్యతో అన్నారు. ఎవరు తీస్తారు, ఎందుకు తీస్తారు, కొత్త వాళ్ళు ఎవరూ రాలేదు, వచ్చినా గదుల్లోకి వెళ్ళే అవకాశమే లేదుగా అంటూ ఇద్దరూ మళ్ళీ చర్చల్లో పడ్డారు. ఇంతలో ఫోన్ మోగటంతో నీరజ తీసి అత్తయ్యకి కార్డ్లెస్ అందించింది. ఎందుకోగాని ఫోన్లో మాట్లాడుతున్న అత్తయ్య మొహం వివర్ణమైంది. 2 నిమిషాలు విని మెల్లగా ఏదో అడిగారు. ఆ తర్వాత ఏదో చెప్పి ఫోన్ ఆఫ్ చేశారు. చిన్నత్తయ్య, ఏమిటక్కయ్య, ఎవరు చేశారు, సంగతి ఏమిటి ఆరా తీశారు. అత్తయ్య మొహం కోపంతో జేవురించింది. అత్తయ్యలో అంత కోపాన్ని చూడటం అదే మొదటిసారి. శాంతమ్మ గొలుసు చమన్లాల్ షాపుకు చేరింది. రజిత అది చెడగొట్టి ఇంకేదో కొత్త రకం నెక్లెస్ చేయమని పురమాయించిందట. ఆ రోజు వాళ్ళ అబ్బాయి షాపులో ఉన్నాడు. ఇప్పుడు ఆయన చూసి ఈ రకం గొలుసు ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయిందని, ఇది ఇలాగే ఉంచి కొత్త బంగారంతో నెక్లెస్ చేయించుకోవచ్చు కదా అని అడగడానికి ఇప్పుడు ఫోన్ చేశారు. గొలుసుకున్న బిళ్ళ మీద శాంతమ్మ వాళ్ళ అమ్మ పేరు మునెమ్మ అని ఉంటుందిగా, ఆ విషయం అడిగితే ఉందన్నాడు. అది పంపించేయమని, కొత్త బంగారంతోనే రజిత ఆర్డర్ ఇచ్చిన నెక్లెస్ చేయమని చెప్పాను. అత్తయ్య మాటలకు విస్తుపోతూ చూశారు. అదేమిటి, నీకు మాట మాత్రం చెప్పకుండా రజిత ఇలా ఎందుకు చేసింది అన్నారు చిన్నత్తయ్య. అత్తయ్య ఏం మాట్లాడకుండా కూర్చున్నారు. చాలా అసహనంగా ఉన్నట్టు తెలుస్తోంది. కాసేపట్లోనే షాపు కొంచెం దగ్గరే కాబోలు చమన్లాల్ గుమస్తా వచ్చి గొలుసిచ్చి వెళ్ళిపోయాడు. కాసేపటికి రజిత వచ్చింది. అత్తయ్య కొంచెం గట్టిగా నిలదీశారు. శాంతమ్మ గొలుసు ఎలా పోయిందని అందరం తలలో బద్దలు కొట్టుకుంటూ ఉంటే తీశానని చెప్పమే, ఆ గొలుసు చెడగొట్టడం ఎందుకని చమన్లాల్ ఫోన్ చేసే వరకు ఈ సంగతి తెలియనే తెలియదు రజిత మొహం చిట్లించి అంది. అది శాంతమ్మ గొలుసా? ఆవిడ పెట్టెలోది పోయిందేమో వెతుక్కుంటున్నారనుకున్నా. శాంతమ్మది నీ బీరువాలో ఉండటం ఏమిటి? అసలు చమన్లాల్ వాళ్ళు నీకెందుకు ఫోన్ చేశారు? నాకు చేయాలి కానీ. నిన్ను మాత్రమే అడగాలనే సంగతి ఆయనకి తెలిసి ఉండదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఒక మాట చెప్పాలంటే మర్యాదే కానీ తప్పు లేదని ఎవరైనా అనుకుంటారు. నీకు మాత్రం తెలియలేదు కానీ. అత్తయ్య మాటలు తీక్షణంగానే ఉన్నాయి. రజిత రోషంగా ఉరుముతున్నట్టుగా చూసింది. నాకు తోచినట్టు నా ఇష్ట ప్రకారం ఏదైనా చేస్తాను. ఎవరి సలహాలు నాకు అవసరం లేదు. మొదటి నుంచి నా పద్ధతి ఇదే. ఇప్పుడు కొత్తగా నా అలవాటును మార్చుకోను చాలా నిక్కచ్చిగా చెప్పింది. ఏదైనా నీ ఇష్ట ప్రకారమే చేసుకో, నన్ను అడగాల్సిన పని లేదు. కానీ బీరువాలో గొలుసు తీసి దాన్ని మార్చాలనుకుంటే నాకు మాట చెప్పనవసరం లేదా? చెప్పి ఉంటే అది శాంతమ్మ గొలుసు అని తెలుసుండేదిగా.
ఏ కొత్త ఫ్యాషన్ నగొచ్చినా వెంటనే కొనుక్కోవటం నాకు అలవాటు. చిన్నబావని అడిగితే ఇప్పుడు కాదనేశాడు. నీ దగ్గరకు వస్తే స్నానం చేస్తున్నావు, డబ్బు కోసం బీరువా తెరిస్తే అది కనిపించింది. పాత గొలుసు ఎందుకని మార్చేయాలనుకున్నాను. ఈ మాత్రం దానికి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు. ఎంతైనా ఖర్చు పెట్టుకునే హక్కు నీ పెద్ద కోడలికే కాదు, నాకు ఉంది. మధ్యలో ఇంకొకరి ప్రసక్తి నీకెందుకు? చాలా నెమ్మదిగా అన్నారు. ఈ ఇంట్లో విషయాలు నాకు అవసరమే. నాకివ్వటానికి చిన్నబావ దగ్గర డబ్బు ఉండట్లేదు. పెదబావనే పెత్తనం కాబట్టి ఆవిడ ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు కాబోలు. ఆఫ్టర్ ఆల్ ఒక డ్రైవర్ బంధువుకే ₹1,00,000 దానంగా ఇచ్చేసిందంటే ఆ లెక్కన సొంతానికి ఇంకెంత ఖర్చు చేస్తుందో ఎవరూ పట్టించుకోరా? వాళ్ళ నాన్న బడిపంతులు కాకపోయి ఉంటే అదంతా వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బేనని గొప్పలుగా కూడా చెప్పుకునేవారేమో. రజిత మాటలకు నేను హతాశురాలనయ్యాను. మధ్యలో అనవసరంగా నా ప్రసక్తి తీసుకొచ్చింది. 2 రోజుల క్రితమే కాశీ వాళ్ళకి చెక్ ఇచ్చాను. ఏ డ్రైవరో రజితకు చెప్పుండొచ్చు. నేను నీరజ్తో కానీ రజితతో కానీ ఈ మాట అనలేదు. రహస్యమని కాదు, అలాగని అందరికీ చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకోలేదు. ఇప్పుడు ఈ విషయాన్ని ఆధారం చేసుకుని రజిత అవమానకరంగా ఆరోపణలు చేస్తుంటే ఏం చేయాలో ఏం మాట్లాడాలో తోచక విమూడిరాల్లాగా చూస్తూ ఉండిపోయాను. అత్తయ్య నన్ను ఈ స్థితి నుంచి కాపాడతారని నేను అసలు ఊహించలేదు. నిజంగానే నువ్వు నమ్మకపోయినా ఆ డబ్బు సుజనకు వాళ్ళ నాన్నగారిచ్చిందే, విష్ణు ఇవ్వలేదు. నీకు డబ్బు కావాల్సి వస్తే నన్ను అడుగు, కృష్ణను అడుగు, అంతేగాని అనవసరమైన విషయాలు మాట్లాడకు. పెళ్ళికి మధ్యనే నగలు కొన్నారు, ఈ మధ్యనే నగలు కొన్నారు కదా అని ఇప్పుడు అనవసరమని కృష్ణ లేదన్నాడేమో. అలసిన శరీరానికి చందనపు పూతల అత్తయ్య మాటలు నా మనసుకు సాంత్వననిచ్చాయి. ఆఫీస్ నుంచి రాగానే ప్రతిరోజు అరగంట సేపైనా విష్ణు అత్తయ్య దగ్గర కూర్చుని అన్ని విషయాలు మాట్లాడతారని తెలుసు. ఈ సంగతి చెప్పారన్నమాట. ఓహో, నీకు తెలుసన్నమాట. బిజినెస్ చేస్తూ కోట్లు సంపాదిస్తున్న మా నాన్నే నాకు ఇవ్వలేదు కానీ చిన్న ఉద్యోగం చేసుకుని బ్రతికే ఆయనకి లక్షల్లో ఇచ్చాడని చెప్తే నీలా నమ్మటానికి నేను అంత తెలివి తక్కువ దాన్ని కాదు. డబ్బు కోసం దేవరించాల్సిన పరిస్థితి నాకేం లేదు. ఒక్క ఫోన్ చేస్తే మా నాన్నే పంపించగలడు. కాకపోతే మీ పరువు బజార్న పడేయటం ఎందుకని ఊరుకున్నాను. పెద్దత్త, ఇప్పుడే చెప్తున్నాను, ఏ అన్నా నీ పెద్ద కోడల్లాగా నేను పడుంటానని అనుకోకు. నేను తనలా పైసా పైసా లెక్క పెట్టుకునే కుటుంబం నుంచి వచ్చిందాన్ని కాదు. నీకు తెలుసు మా ఇద్దరికీ చాలా తేడా ఉంది. గొంతు పెంచి రోషంతో రెచ్చిపోతున్నట్టుగా మాట్లాడింది. నిర్ఘాంతపోయినట్టుగా రజిత వైపు చూస్తూ నిలబడిపోయిన అత్తయ్య చాలా నెమ్మదిగా, అవును చాలా తేడా ఉంది, తెలియచేస్తున్నావుగా, ఇప్పుడే తెలిసింది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొంచెం దూరంగా ఉన్న ముత్యాలు ఎందుకో గాని కిసుక్కు నవ్వింది. అక్కడే ఉందో లేక అప్పుడే వచ్చిందో నేను గమనించలేదు. ఎందుకే నువ్వు నవ్వుతున్నావు? అసలు ముందు నిన్ను తన్నాలి, ఇల్లంతా ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటావు అంటూ చెయ్యెత్తి ముత్యాల దగ్గరికి వెళ్ళింది రజిత.
మధ్యలో నేనేడిసేశాను, నన్నెందుకు కొట్టాలి అని పరుగులు పెట్టిన ముత్యాలు వెనకే రజిత వెళ్ళింది. 2 నిమిషాల్లోనే బుసలు కొడుతున్నట్టుగా ఈజీ చైరుని చేత్తో పట్టుకుని వచ్చిన రజిత దాన్ని హాలు ద్వారం బయట వేసుకుని కూర్చుని నీరజతో, ఈ పిచ్చిదాని నోటికి అద్దు పద్దు లేదు, ఎంత మాటైనా నేస్తుంది, ఇదెంత దీని బ్రతుకెంత, నన్ను దొంగ అంటుందా, వెళ్ళి పెద్దత్తతో చెప్పు, ఈ ఇంట్లో అది ఉండటానికి వీల్లేదు, దాన్ని పంపించేస్తే గాని నేను లోపలికి రాను అంది. వెనకే వచ్చిన ముత్యాలు, అయ్యో ఇదేటి, నేను మిమ్మల్ని ఎందుకంటాను, నన్ను కొడతానంటా అంటే నేనేమన్నా బంగారం ఎండి దొంగతనం చేశానా, ఎందుకు కొడతారో అన్నాను అంతే కదా అంది. నీరజ ఏదో అనబోతుంటే నువ్వు వెళ్ళి పెద్దత్తకి చెప్పు అని ఉరిమినట్టే అంది. మారు మాట్లాడకుండా నీరజ పరుగు పెట్టింది. అత్తయ్య వెంటనే వచ్చారు. మొహం బాగా నీరసంగా డస్సిపోయినట్టుగా ఉంది. కొంచెం చిరాగ్గా చూస్తూ, రజిత ఏమిటిది, పిచ్చిదాని మాటలకు అర్థం లేకుండా ఈ రాద్ధాంతం ఎందుకు అన్నారు. దానికి పొగరు బాగా పెరిగింది, అది ఇంట్లో ఉండకూడదు, ఏం మాట్లాడకూడదో ఎలా మాట్లాడాలో దానికి తెలియదు, దాంతో నీకు పంతం ఏమిటి? ఏం తెలియకూడదని తెలియదని అనుకోవటం లేదు, అన్నీ తెలుసుకుంటుంది. బయటకు పంపిస్తే దాని పరిస్థితి ఏమిటో తెలుసుకుంటుంది. అప్పుడు ఎక్కడికి వెళ్తుంది, దానికి ఎవరూ లేరమ్మా. హఠాత్తుగా అత్తయ్య కంఠం భారమైంది. ఎవరూ లేని వాళ్ళు ఉండటానికి ఇదేమీ అనాథాశ్రమం కాదు. నన్ను ఎదిరించి మాట్లాడిన పని మనిషిని పంపించడానికి ఇంత ఆలోచన. నీ మెత్తదనం చూసి అది అలా నెత్తికెక్కుతోంది. నా ఇష్ట ప్రకారం ఒక పని మనిషిని కూడా బయటికి పంపించలేకపోతే కోడలుగా ఈ ఇంట్లో నాకేం పరువు ఉన్నట్టు నిలదీసింది. ఇక నిలబడలేనట్టుగా లోపలికొచ్చి సోఫాలో కూర్చుని నీరజతో, దీనికి ఏమైనా డబ్బులిచ్చి పొమ్మని చెప్పవే అని బిక్కు బిక్కుమంటూ చూస్తూ నిలబడిన ముత్యాలు చూసి, ఇంకా ఎందుకే అలా నిలబడ్డావు, వెళ్ళి నీ బట్టలు తీసుకుని పో అంటూ కసిరారు. నిజంగానే పొమ్మంటున్నారా? చాలా దీనంగా అడిగింది. నిజంగానే చెప్తున్నాను, వెళ్ళు, ఎవరో ఒకరు నీకింత ముద్దు పెట్టకపోరు ముద్ద అని తల తిప్పుకున్నారు. అడుగులో అడుగేసుకుంటూ వెళ్ళిన ముత్యాలు 2 నిమిషాల్లోనే చిన్న మూటతో వచ్చింది. నీరజ డబ్బు ఇవ్వకపోతే నాకు డబ్బులు ఎందుకు, ఎవరో ఒకరు ఇంత ముద్ద పెడతారని పెద్దమ్మగారు చెప్పారు అంటూ తీసుకోలేదు. అక్కడే ఉన్న అందరి వంక మార్చి మార్చి చూస్తూ, పోతున్నానమ్మా జాలిగా అంది. పిచ్చిది ఏడకు పోతుంది అనుకోకుండా పోతుంది అనుకోకుండా పొమ్మంటున్నారు. నేను చచ్చే వరకు పూచి మీది అని మా అమ్మకు మాటిచ్చి పెద్దమ్మగారు ఇప్పుడు పొమ్మంటున్నారా, సరే పోతాలేండి. వెనక్కి వెనక్కి చూసుకుంటూ అడుగులేసింది. అందరి కళ్ళు చెమర్చాయి. అత్తయ్య చెంపల మీదుగా కన్నీళ్లు ధారలు కట్టేశాయి. పిచ్చిదానివైనా ఏడిపించడం మాత్రం నీకు బాగా తెలుసు. కళ్ళు తుడుచుకుంటూ లేచి వెళ్ళిపోయారు.
చివరికి ఉరూరుమి మంగళం మీద పడ్డట్టుగా అయింది. మెల్లగా కొనుక్కుంటూ చిన్నత్తయ్య లేచారు. లోపలికి దర్పంగా వచ్చి కూర్చున్న రజిత శాంతమ్మ కాఫీ అని కేకపెట్టింది. శాంతమ్మ గొలుసు తీసిందని అత్తయ్య గట్టిగా మాట్లాడినందుకు ఆ కోపం ఇలా ముత్యాల మీద చూపించింది కాబోలు. ఎవరో దగ్గర బంధువు దూరం అయిపోతున్నట్టుగా అత్తయ్య ముత్యాల కోసం అంతలా కదిలిపోయి కన్నీళ్లు పెట్టుకోవడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అత్తయ్య పట్ల గౌరవం కూడా మరింత పెరిగింది. కాఫీ కప్పు తెచ్చిన శాంతమ్మ కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. రజిత కాఫీ తాగుతుంటే నీరజ నేను టీవీకి కళ్ళకు అప్పగించి కూర్చున్నాం. ఏం చేయాలో తోచనట్టుగా. 10 నిమిషాలు గడిచాయో లేదో ఇంటి ముందు కారు ఆగిన శబ్దం. పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వచ్చిన విష్ణు అమ్మా అంటూ కేక పెట్టారు. అప్పుడు ఆ సమయంలో విష్ణు ఎందుకు వచ్చారో అంత ఆగ్రహం ఏమిటో అంతుబట్టలేదు. మళ్ళీ వెంటనే ఇంకో కేక. హడావిడిగా అత్తయ్య వెనకే చిన్నత్తయ్య వచ్చారు. ఏమిటమ్మా పిచ్చిదాన్ని పొమ్మన్నావా? ఎక్కడికి వెళ్తుందనుకున్నావు? ఎలా బ్రతుకుతుందనుకున్నావు? తీవ్రంగా అన్నారు. రజిత లేచి నిలబడి బావా ఆ పిచ్చిది నన్ను అని చెప్పబోతుంటే విష్ణు రజిత నువ్వేం మాట్లాడకు ఉరిమినట్టే అన్నారు. రజిత కొంచెం బెదిరినట్టుగా మౌనంగా ఉండిపోయింది. విష్ణు పెదవులపైకి చిరునవ్వు వచ్చింది. మమ్మల్ని ఎవరినైనా బయటికి పొమ్మనే అధికారం నీకుంది కానీ ముత్యాల్ని పొమ్మాత్రం పొమ్మంటానికి లేదు. తనకు ఆ హక్కును నాన్నగారే ఇచ్చారు కదా. మళ్ళీ కొంచెం సీరియస్గా చూస్తూ నేను లాయర్ గారిని కలవాలని అటువైపు వెళ్తున్నాను కాబట్టి సరిపోయింది. మలుపులో చెట్టు కింద కూర్చునుంది, లేకపోతే వెతకలేనంత గొడవైపోయేది. అయినా ఎవరో ఏదో అంటే నువ్వు గట్టిగా మాట్లాడలేవా అంటూనే విష్ణు వెంటనే వెళ్ళిపోయారు. మరి తరువాయి భాగం మనం ఒక గంటలో విందామా? Thank you.